వామ్మో, మళ్ళీ వచ్చింద్రో బాబోయ్. హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పటి వరకు ఎట్లున్నా కూడా ఇక ముందు నుంచి అయితే మనమందరం ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మన ప్రాణాలు ప్రమాదంలో పడే ఛాన్సెస్ ఉంది. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అని తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్తే, 3 సంవత్సరాలు ప్రపంచాన్నే గడగడలాడించి ప్రపంచం మొత్తానికి వణుకు పుట్టించిన కరోనా మహమ్మారి తన పంజా విసరడానికైతే వచ్చేసింది. మళ్ళీ కరోనా అని పేరు వినగానే భయమేస్తుంది కదా, ఒంట్లో వణుకొస్తుంది కదా. ఎందుకంటే మర్చిపోయే పేరా అది. ఇటీవల సింగపూర్లో కరోనా కేసులు కలకలం రేపుతున్నాయి. ఒక్క వారం రోజుల్లోనే 25,000కు పైగా కేసులు నమోదయ్యాయి అని అంటే నమ్ముతారా? కానీ ఇదే నిజం. ఒక్క వారంలోనే ఇలా కేసులు నమోదయ్యాయి అంటే 2 వారాల్లో, 3 వారాల్లో, ఇక ఒక నెలలో ఊహించుకోవడానికి భయమేస్తుంది కదా. రోజుకి 200కు పైగా కరోనా కేసులు హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నాయంట. వింటేనే వణుకొస్తుంది నాకైతే. ఇది ఆ దేశం యొక్క పరిస్థితి. ఇక మన దేశానికి వస్తే దేశం మొత్తంలో 200కు పైగా కరోనా కేసులు నమోదయ్యాయంట. సింగపూర్తో పోల్చుకుంటే మన దేశం కాస్త పర్లేదు, చాలా తక్కువగానే ఉన్నాయి. అలా అని తీసి పడేయొద్దు, అది స్ప్రెడ్ అవ్వడానికి ఎంతో టైం పట్టదని గుర్తుంచుకోండి. ఓన్లీ ఒక సింగపూర్లోనే అన్నెన్ని కేసులు అయితే మరి ప్రపంచం మొత్తంలో మనకు తెలియని దేశాలలో ఇంకెన్ని కేసులు ఉన్నాయో మనమే అర్థం చేసుకోవాలి. మరి వస్తే ఏం చేయాలి? అది వచ్చిందని మనల్ని ఏదో చేస్తుందని భయపడొద్దు. ఫస్ట్ మన భయమే మనకి శత్రువు అని గుర్తుంచుకోండి. ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. బయటికి వెళ్ళేటప్పుడు లేదంటే దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాస్కులు ధరించడము, సామాజిక దూరం పాటించడము, ఇమ్యూన్ పవర్ని పెంచే ఫుడ్ని కానీ జ్యూసెస్ కానీ తీసుకోవడము, డైట్ ఫాలో కావడం ఇలాంటివి చేస్తూ ఉండాలి. కొంచెం బరువు ఉన్న వాళ్ళు ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలండి. మెయిన్ మన బాడీకి కావాల్సింది ఇమ్యూన్ పవర్. ఆ ఇమ్యూన్ పవర్ కనుక ఉంటే ఇట్లాంటివి ఎన్ని రోగాలు వచ్చినా మన బాడీ తట్టుకొని నిలబడే శక్తి ఉంటుంది. అంత పవర్ఫుల్ ఇమ్యూన్. ఇట్లాంటివి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. వచ్చిందని భయపడొద్దు అండ్ ఇంకొకరిని భయపెట్టద్దు, ఓకేనా? అప్పుడెప్పుడో ఒక మహానుభావుడు చెప్పాడు, మనుషులంతా వింత వింత జబ్బులు వచ్చి పుట్టల్లాగా రాలిపోతారు అని. ఆయన చెప్పిందే నిజంగా జరుగుతుంది. ఆ మహానుభావుడు ఎవరో కాదు, మహాజ్ఞాని వీరబ్రహ్మం గారు. ప్రతీది ఆయన చెప్పినట్టే జరుగుతుంది.
ఈ కలికాలంలో మనల్ని రక్షించేవాడు ఆ దేవుడు ఒక్కడే. అలా అని దేవుడి మీద భారం వేయకుండా మన ప్రయత్నం మనం చేయాలి. దేవుడా రక్షించు తండ్రి. ఇదండి ఈనాటి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నేను కరోనా గురించి కొన్ని రోజుల కింద ఒక వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. మన బాడీలో ఇమ్యూన్ పవర్ పెంచే జ్యూసెస్ కూడా చేశాను. కరోనా టైంలో మమ్మల్ని ఆ జ్యూసెసే కాపాడాయి. ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేస్తున్నాము. అవి కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసి అయితే చూడండి. మళ్ళీ మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, keep smiling, all is well.